అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మమాటకు స్వాగతం. akshayatritiyai రోజు ఉదయం చేసుకున్న స్వామికి అలంకారాలు, తులసి మాలలు వేసుకోవటం అన్నీ కూడా నిన్నటి వీడియోలో అప్లోడ్ చేశానండి. ఈరోజు పూజ ఎలా చేసుకున్నాం, ఏంటి, akshayatritiyai రోజు ఎలా జరిగింది అదంతా కూడా ఈరోజు వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. నిన్న వీడియోలో మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది పెట్టారు, వినాయకుడికి తులసి మాల వేయకూడదు అని చెప్పి. నాకు తెలియదండి, మీరు కామెంట్స్లో పెట్టారు కదా వినాయకుడికి పెట్టకూడదు అని. చూసుకున్న తర్వాత అప్పుడు నాకు ఓహో పెట్టకూడదా అని తెలిసింది. అప్పటికి పూజ అంతా కూడా అయిపోయిందండి. ఇక స్వామికే సమర్పించేశాను కదా, స్వామికే అపరాధం చెప్పుకున్నాను. ఇక పూజ ఎలా చేసుకున్నాం అంతా కూడా ఈరోజు వీడియోలో అప్లోడ్ చేస్తున్నానండి. ఆ పరదేశీకి అంబలే, ఇగో అంబలే, సూడంబలు అనమాట. బాగుందా? తాగయ్యా, తాగు. చాలా బాగుందంటండి అంబలే. ఇదిగో ఆ గ్లాసులో పోసుకో, నీకే రెండు గ్లాసులు తాగే. ఇదంతా కూడా మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇదిగోండి, ఇక అన్ని పూజకి సిద్ధం చేసుకుని పూజకి కూర్చున్నాము. మన పూజా మందిరంలో నరసింహస్వామి, వరాహస్వామి, లక్ష్మీ వరాహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాలు రెండు కూడా ఉంటాయి అన్నమాట అండి. ఇప్పుడు ఈ రెండు విగ్రహాలని ఇందులో పెట్టుకుని చందనంతో అభిషేకం చేయాలి అని అనుకుంటున్నానండి. అమ్మవారికి అంటే లక్ష్మీ తల్లికి స్వామివారికి ఇద్దరికీ ఒకేసారి అభిషేకం అవుతుంది అని ఇలా ఈ విధంగా ఈ విగ్రహాలని పెట్టుకున్నానండి.
శాకంభరీ శశిశేఖరవాసిని సృష్టి స్థితి ప్రళయకేషు సంస్థితాయై తస్యై నమస్తు
అట్లనే కృష్ణయ్యని, కలసం, గౌరీ అమ్మని అన్నీ కూడా ఇటు పెట్టుకున్నాం అనమాట. గౌరీ సెట్ ఉంటుంది కదా, మంగళ గౌరీ సెట్, అది అన్నీ కూడా ఇటు పక్కకు పెట్టుకుని ఇటు పక్కన అభిషేకానికి ఈ విధంగా రెడీ చేసుకున్నానండి.
అమ్మవారికి ఒక అద్భుతమైనటువంటి స్థానము కలిగి ఉన్నారు. ఏమంటే అమ్మవారు గీర్దేవత శబ్దరూప.
ఏమండి వచ్చారా? ఇదిగోండి గంధం కొంచెం అందులోకి తీసా, కొంత ఏమో చేత్తో తీసి ఫస్ట్ రాద్దామా దేవుడికి, చేత్తో తీయండి. ఇదిగోండి ఈ నూరింది కొంత తీసి స్వామి కోసం అభిషేకానికి సిద్ధం చేసుకుంటున్నాం. ఇదిగోండి
ఆ సాంగ్.
రాయండి ఇద్దరికి.
ఇక్కడ కనబడుతోంది. అలా కనబడుతున్నప్పుడు ఆ నామరూప క్రియలుగా కనబడేది ఎవరు?
గంధం అంతా తీస్తే ఇదిగోండి, ఇదంతా కూడా స్వామివారికి.
నామరూప క్రియలుగా కనబడుతున్నటువంటిది అమ్మవారు. అమ్మవారు ప్రధానంగా శక్తి రూపంలో ఇక్కడ మనం చూస్తున్నటువంటి విశ్వం, ఆ విశ్వంగా ఉన్నటువంటిది ఆ పరమాత్మ యొక్క రూపమే, అది ఏదో కాదు.
ఇక్కడ
ఆ భగవంతుడు విశ్వం విష్ణు వషట్కారక అని కీర్తించారు అక్కడ వ్యాస మహర్షి తమ యొక్క విష్ణు సహస్రనామం.
దాని వెనకాల అది. ఓకే.
అందుకని ఆమె సృష్టి స్థితి ప్రళయ క్రియలేషు
ఉమ్, ఉంది ఉంది.
ఈయన వినాయకుడిలాగా
సంస్థిత. మూడు విషయాలు ఉన్నాయి.
ఉమ్,
కనిపిస్తున్నాడేంటి నాకు?
సృష్టి మనం అది ఉండడం, సృష్టించినటువంటి వస్తువులన్నీ ఉండడం, మళ్ళీ కలిసిపోవడం, ఆ మూడింట్లో కూడా ఉన్నటువంటిది శక్తి. శక్తి ఎప్పుడు కంటికి కనబడదు, అదృశ్యంగా ఉంటుంది. అందుకని ఎంత గొప్పగా ఎన్ని ఎన్ని ఫ్యాన్లు తిరిగినా ఎన్ని.
బా
ఉమ్,
ఎంత బాగుంది స్వామి. ఈ విధంగా చేయించుకుంటున్నావా తండ్రి? ఈ పువ్వు కూడా పెట్టండి స్వామికి. ఇటు పక్కన ఒకటి, ఇటు పక్కన ఒకటి పెడదాం. స్వామి ఇలా చేయించుకుంటున్నావా నాయన పూజలు? ఇందులో కనిపిస్తోందంటారా? నాకు తీయాలనిపించట్లేదు, అలా ఉంచేద్దామా?
ఉమ్.
నమః. ఓం శ్రీ పురోహుత శ్రీయే నమః. ఓం శ్రీ సర్వపుణ్యజనేశ్వరాయ నమః. ఓం శ్రీ నిత్యకీర్తయే నమః. ఓం శ్రీ నిధివేత్రే నమః. ఓం శ్రీ లంకాప్రార్థననాయకాయ నమః. ఓం శ్రీ యక్షిణీవృతాయ నమః. ఓం శ్రీ యక్షాయ నమః. ఓం శ్రీ పరమశాంతాత్మనే నమః. ఓం శ్రీ యక్షరాజాయ నమః. ఓం శ్రీ యక్ష్మిని యక్షిణీ హృదయాయ నమః. ఓం శ్రీ కిన్నరేశ్వరాయ నమః. ఓం శ్రీ కింపురుషనాథ ముఖసంస్థితాయ నమః. ఓం శ్రీ విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీ ధనాధ్యక్షాయ నమః. ఓం శ్రీ అష్టలక్ష్మాశ్రితాలయాయ నమః. ఓం శ్రీ మనుష్యధర్మిణే నమః. ఓం శ్రీ సత్కృతాయ నమః. ఓం శ్రీ కోశలక్ష్మీ సమాశ్రితాయ నమః. ఓం శ్రీ ధనలక్ష్మీ నిత్యనివాసాయ నమః. ఓం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈశ్వర నమః శివాయ తండ్రి, మా చేత ఇలా చక్కని పూజలు చేయించుకున్నాయన తండ్రి.
రామాయణంలో ఎక్కడ చూసినా సరే మన.
పాలజల నిధిలోని పసనైన మీగడ నీలవర్ణును.
ఈరోజు akshayatritiyai పూజ చాలా ఆనందంగా చేసుకున్నానండి. స్వామికి చక్కని అలంకారం చేసుకున్నాము. తర్వాత తులసిమాలలు సమర్పించాము. రకరకాల పుష్పాలతో పూజ చేసుకున్నాము. మా వారు కూడా పూజలో కూర్చున్నారు కాబట్టి ఇద్దరం కలిపి చేసుకున్నామండి. అన్నిటికీ మించి లక్ష్మీ నరసింహస్వామికి, లక్ష్మీ వరాహస్వామికి ఇద్దరికి చందనోత్సవం లాగా చందనాన్ని అలముతుంటే మాత్రం భలే ఆనందంగా అనిపించిందండి. మరి ఆ చందనాన్ని తీసేసి అభిషేకం చేసుకోవాలనుకుంటా, కానీ నాకు తీయాలని అనిపించలేదండి. అలానే ఉంచేసామన్నమాట. ఎందుకంటే అలా చూసుకుంటుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది అన్నమాట అండి. అందుకనే ఆ విధంగానే అలానే ఉంచేసాం చందనంతోనే. ఈరోజు పూజ మాత్రం చాలా గొప్ప ఆనందానుభూతిని కలిగించిందండి. అంటే ప్రతి పూజ మనకి ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. ప్రతి పూజ అలానే విశేషంగా అనిపిస్తూ ఉంటుందండి. ఈ రోజున మాత్రం చాలా మనశ్శాంతిగా చక్కగా టీవీలో పెట్టుకున్నాము. పూజ అంతా కూడా టీవీలో వస్తుంది. దాని ప్రకారంగా ఏదో మాకు తోచినట్లుగా చేసుకుంటూ పూజ అంతా పూర్తి చేసుకుంటే భలే సంతోషంగా అనిపించిందండి. ఫైనల్గా పూజ యొక్క పరమార్థం మనకి ఆనందం కలిగించడం అదే కదండి. అదైతే పరిపూర్ణమైన ఆనందం కలిగింది. దానికి ముఖ్య కారణం మరొకటి ఉందండి. మా వారు కూడా పూజలో కూర్చోవటం అయ్యి ఉంటుంది. ఎందుకంటే మన ఆడవాళ్ళం భార్యాభర్త ఇద్దరం కలిపి పూజ చేసుకుంటే చాలా చాలా ఆనందపడతామండి. మన ఆడవాళ్ళకి అది గొప్ప అదృష్టంగా, గొప్ప ఆనందంగా భావిస్తూ ఉంటాం. అది సైకలాజికల్గా మనకి కలిగే ఆనందం అన్నమాట అండి. భగవంతుణ్ణి ఒక్కటే కోరుకుంటానండి, ఇంతకు మించిన ఆనందం ఇంకేముంటుందండి. చక్కగా స్వామిని ఆ స్వహస్తాలతో అలంకరించుకుని పూజ చేసుకునే సౌభాగ్యాన్ని కలిగించిన ఆయన అని భగవంతుడికి పదే పదే వేడుకుంటూ పూజను పూర్తి చేసుకున్నానండి. పూజ అంతా మాత్రం అత్యద్భుతంగా ఉన్నదండి. ఇలా స్వామివారికి గంధం అలంకారం అంతా ఇలా ఉంచేయటం కరెక్టో కాదో నాకు తెలియదు కానీ నా మనసుకు తోచినట్లుగా అలా ఉంచేశానండి, అంతే. ఇక తర్వాత వంట పనిలోకి వచ్చాను అనమాట అండి. ఇక వరం వచ్చింది కదండి, కాయగూరలు అన్నీ కోసేసి ఉంచింది. పప్పు, మామిడికాయ, బెండకాయ ఎప్పుడు కొబ్బరి పచ్చడి అండి ఈరోజు. అలానే స్వామికి ముందుగా ఆ వండుకున్నవి ముందుగా స్వామికి పళ్ళెంలోకి తీసి నైవేద్యంగా సమర్పించి పెట్టాను అనమాట అండి. దాన్నే ప్రసాదంగా మేము స్వీకరించాము అండి. ఎంత అద్భుతమైన రుచిగా అనిపించిందో అసలు. గబా గబా ఎలా పడితే అలా వంట చేశానండి. కానీ చాలా రుచిగా ఉన్నది అని అంటే అది భగవంతునికి మనం ఏదన్నా సమర్పించింది తీసుకున్నప్పుడు అది అంత రుచిగా ఉంటుందన్నమాట అని నాకు అర్థమైందండి. భోజనాలు అయిన తర్వాత ఒక గంట సేపు రెస్ట్ తీసుకున్నానండి. ఇక ఇంతలోకి మాకు మా లక్ష్మి వచ్చింది బట్టలు తీసుకుని. తనకి కూడా మామిడి పండు అది ఇచ్చాను అనమాట అండి. అంటే లక్ష్మి వాళ్ళు చాకలకిస్తే చలవ అని అంటారు. నేను వాళ్ళ వర్ణాన్ని చెప్తున్నానని మరోలాగా అనుకోకండి.
లక్ష్మికి. హ్మ్. <chuckles> వెళ్ళిరామ్మా.
అది వాళ్ళకిస్తే మంచిదనమాట అండి.
ఆ! ఆ!
రజకులకిస్తే మంచిదనమాట.
పద్నాలుగు పద్నాలుగు ఆ! తీసుకెళ్ళు.
అట్లా ఏదైనా సరే పండో ఫలమో ఏదో ఒకటి మంగకిను లక్ష్మికి చేతిలో పెట్టడం మాకు అలవాటు అనమాట అండి.
ఆ! అది చూడు, ఆ మామిడి పండు కూడా బావుంటే తీసుకెళ్ళు.
ఇలా లక్ష్మి వెళ్ళిందండి, మల్లె పువ్వులు వచ్చినాయి ఇళ్ళ వెంట.
ఆ!
అమ్మయ్య మల్లెపూలు వచ్చినాయి ఈ రోజు కూడా అని నన్ను చెప్పి ఈవేళ వస్తాయో రావో అని అనుకున్నా. akshayatritiyai కొంచెం విశేషమైన రోజుల్లో రావండి. వచ్చేసరికి రెండు ప్యాకెట్లు తీసుకున్నాను అనమాట. మళ్ళీ పళ్ళెంలో అవి వేసుకుని ఆ కవర్లు జాగ్రత్తగా ఆయనకే అప్పచెప్తానండి. ఇంతలోకి మన ఫ్యామిలీ మెంబర్స్ తిరుపతి నుంచి వచ్చారండి. ఆయన తిరుమలలో వర్క్ చేస్తారట స్వామి సన్నిధిలో.
ఏ ఊరు నుంచి వచ్చారండి? తిరుపతి నుంచి వచ్చారు. తిరుమలలో సార్ వర్క్ చేస్తున్నారంటండి. చాలా సంతోషం అండి మీరు రావటం, చాలా హ్యాపీ అండి.
మాకు ఆవిడ మీ ఇంటికి రావాలని, ఎప్పటి నుంచో మిమ్మల్ని కలవాలని చాలా రోజులుగా ప్రయత్నిస్తుంటే ఈరోజు స్వామివారి అనుగ్రహం అనుకోకుండా మేము పెళ్ళికి వచ్చాము.
<laughs> అవునండి. <laughs> అవునండి. ఆ!
సార్ ఒక్కరే భీమవరంకి మ్యారేజ్కి వస్తున్నారంటండి. భీమవరం అయితే నేను ammamaata ఆవిడ్ని చూడాలి అని చెప్పి వారి మిస్సెస్ కూడా కేవలం నా గురించి వచ్చాను అని చెప్పేసరికి నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. అలానే సాక్షాత్తు తిరుమల శ్రీవారి కళ్యాణం లడ్డు కూడా, వడ, లడ్డు, ప్రసాదం అన్నీ కూడా తెచ్చి ఇచ్చారు. నాకు మహదానందంగా అనిపించిందండి. ఏదైనా విశేషమైన పూజ చేసుకున్నప్పుడు స్వామి ఏదో ఒక రూపంలో ఆ పాజిటివిటీని అందచేస్తాడు అని నేను ఎప్పుడూ చెబుతూ ఉంటానండి. ఈవేళ చేసుకున్న పూజ మహదానందాన్ని ఇస్తే ఈరోజు స్వామివారి ప్రసాదాన్ని వీరి ద్వారా అందుకోవటం ఇంకా అసలు జన్మ చరితార్థం అయిపోయింది అన్నంత ఆనందం కలిగించిందనమాట అండి. అంటే చక్కని పూజ చేసుకుని మనసుకి ఆనందం కలిగిందండి. ఆ పూజని స్వామి స్వీకరించాడు, స్వామి దృష్టిలోకి వెళ్ళిందేమో అని అనుకున్నప్పుడు ఇంకా ఆనందం మరింత వంద రెట్లు వేల రెట్లు పెరుగుతుంది కదండి. అటువంటి ఆనందం అనమాట అండి ఇది. ఇంకా వారు వెళ్ళిన తర్వాత స్వామికి మాల కట్టడం కోసం నేను మన ఇంట్లో బంతి పువ్వుల ఆకులే తీసుకుంటున్నానండి. ఈ బంతి సీజన్ అయిపోయింది, కానీ ఈ మాలలో కదంబంలాగా కట్టడానికి పనిచేస్తుందని ఈ బంతి మొక్కల్ని ఉంచాను అనమాట. ఇక కృష్ణయ్య దగ్గర దీపం, తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుని సంధ్యాదీపాన్ని వెలిగించుకున్నాను అనమాట అండి. ఈ కృష్ణయ్య వచ్చిన తర్వాత ఎన్ని రకాల పూజలు చేయించుకుంటున్నాడు. ప్రతిసారి కృష్ణయ్య దగ్గర దీపం పెట్టినప్పుడల్లా నాకు అలానే అనిపిస్తుందండి. కృష్ణయ్య నువ్వు వచ్చిన తర్వాత ఎన్ని పూజలు చేయిస్తున్నావయ్యా నా చేత అని చెప్పి చాలా మురిసిపోతూ ఉంటాను అనమాట అండి. కృష్ణయ్యతో డైరెక్ట్గా మాట్లాడేస్తూ ఉంటాను. <laughs> ఇక సంధ్యాదీపం పెట్టుకున్న తర్వాత అప్పుడు మధ్యాహ్నం తీసుకున్న మల్లె పువ్వులు ఉన్నాయి కదండి, అవన్నీ మాల కడుతూ కూర్చున్నాను అనమాట. టీవీలో ఎస్వీబీసీ కానీ భక్తి కానీ హిందూ ధర్మం ఏదో ఒకటి ఇటువంటి భక్తి ఛానల్ పెట్టుకుని కూర్చుంటాను సాయంత్రం పూట. చాలా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట అండి.
తన్నో విష్ణురుక్రమః నమో బ్రహ్మణే.
ఈరోజు కంచి కామకోటి పీఠం ఉత్తరాధికారిగా గణేశ శర్మ ద్రవిడ్ అనేవారిని ఉత్తరాధికారిగా వారికి పట్టాభిషేకం లాంటిది అనమాట అండి. గురువులకి పట్టాభిషేకం అనకూడదేమో, అలాంటిది జరుగుతోందనమాట. శ్రీ శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామీజీ వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. టీవీలో చూసి నాకు చాలా ఆనందం కలిగిందండి. ఎందుకంటే గణేశ శర్మ గారు మన తూర్పుగోదావరి జిల్లా వాసి, అన్నవరం వాసి అంటండి ఆయన. ఎట్లయినా మన ప్రాంతం వారు అని అంటే మనకి చాలా గర్వకారణంగా అనిపిస్తుంది కదండి. అందున ఎటువంటిదండి గురుస్థానం. దానికి మనం అందరం కూడా గురు మార్గంలోనే పయనించాలండి. ఏ గురువు అనేది మన మనస్సుకి నచ్చిన గురు మార్గంలో మనం వెళ్ళవచ్చు. పూర్వం అండి గురువుల్ని చూడటం అనేది కూడా జరిగేది కాదటండి. మన పెద్దలే మన గురువులు, అమ్మమ్మ, నానమ్మ, అమ్మలు, అత్తమ్మలు వీళ్ళే మన గురువులుగా ఉండేవారు.
కానీ ఇప్పుడు యూట్యూబ్ పుణ్యమా అని, సోషల్ మీడియా పుణ్యమా అని గురువుల్ని కూడా మనం చూడటం జరుగుతోందండి. ఇటువంటి గొప్ప వ్యక్తుల్ని కళ్ళారా చూసినా చాలండి జన్మ ధన్యం అవుద్ది అని అనుకుంటా. ఆ విధంగానే కుంభమేళాకి వెళ్ళాలని ఎంతో ఆశపడ్డానండి. అంటే కుంభమేళాకి వెళ్ళి స్నానం చేయాలని కాదు, ఆ వచ్చే యోగుల్ని, సిద్ధుల్ని అందరినీ చూడాలి అని అనుకున్నాను అనమాట. సరే, భగవంతుడు ఎప్పుడు అనుజ్ఞయిస్తే అప్పుడు అనుకోండి. కానీ మనం ఈనాడు ఇంట్లో కూర్చుని చక్కగా టీవీలో ఇటువంటి గురు పరంపరను అందరినీ చూస్తున్నాం చూడండి. ప్రతి ఒక్క గురువుని కూడా అండి మనం భక్తి శ్రద్ధలతో పూజించకపోయినా పర్వాలేదండి, తోలనాడకూడదు. ఎవ్వరిని కూడా వీళ్ళు మంచివాళ్ళు, వీళ్ళు చెడ్డవాళ్ళు అని చెప్పి ఎవ్వరినీ అనకూడదండి. ఎందుకంటే మనల్ని ఏయో ఒకటి మంచి మార్గంలో నడిపించటానికి కొందరు హార్ష్గా చెప్తారు, కొందరు నెమ్మదిగా చెప్తారు, కొందరు ఉదాహరణలతో చెప్తారు. ఏదైతే ఏంటండి, ఆ గురు మార్గంలో మనకి నచ్చిన ఏదో ఒక అంశం ఉంటుంది. ఆ అంశాన్ని మనం ఖచ్చితంగా స్వీకరించినప్పుడు మన జీవితం మరింత సుగమం అవుతుంది అని నేను ప్రగాఢంగా నమ్ముతానండి. అలానే గురుస్థానంలో ఉన్న ఎవ్వరిని కూడా మనం ఒక్క మాట కూడా అనకూడదండి. అది ఏ కులం అవనివ్వండి, ఏ మతం అవనివ్వండి, ఎవరైనా సరే గురుస్థానంలో ఉన్నారు అనంటే వారిని కనీసం తోలనాడకూడదు. నిజానికి విజయేంద్ర సరస్వతి గురూజీని ఒకానొక టైంలో జైల్లో కూడా పెట్టారండి. కానీ ఆ జైల్లో పెట్టిన వారు ఇప్పుడు ఉన్నారా అండి? కానీ గురువు గారు మాత్రం ఆయన శిష్య పరంపరతోటి అలాగ మన హిందూ ధర్మాన్ని కొనసాగిస్తూ ఉన్నారు, మనందరికీ అందజేస్తూ ఉన్నారు. ఇదొక్కటే చాలు కదండి ఉదాహరణ. తప్పొప్పులు ఎంచటానికి మనం సరిపోమండి. కానీ గురుస్థానం గురుస్థానమేనండి, అంతే. నేను ఇలాగ పువ్వులు మాల కట్టుకుంటూ టీవీ చూసుకుంటూ ఉన్నానండి. ఇంతలోకి పద్మగారు, బేబీ, మా నరసమ్మ అందరూ వచ్చారనమాట అండి. పూజ చేసుకున్నారు కదా చూస్తాము అని చెప్పి. పద్మగారు ఇందాక కూడా వచ్చారనమాట. తిరుపతి వారు వచ్చారు కదా, అప్పుడు వచ్చి వారు ఉన్నారు అని చెప్పి వెనక్కి వెళ్ళిపోయారు. మళ్ళీ వచ్చారు. బంతిపూలు వాళ్ళే కదండి కట్టారు, పద్మగారు బేబీనే గుచ్చారనమాట. అలంకారం అంతా చూసి చాలా ఆనందపడిపోయారు అనమాట అండి. పిన్ని గారు కూడా వచ్చారు. అలానే ఇక ప్రసాదం కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ తెచ్చారు కదండి, ప్రసాదం కూడాని వారికి పెట్టి ఇట్లాగా తిరుపతి నుంచి వచ్చిందంటే వాళ్ళు కూడా చాలా సంతోషించారనమాట అండి.
బాగుందా?
ఇక అందరూ వెళ్ళిన తర్వాత నేనేమో పూజా మందిరంలో కూర్చున్నాను. ఏమంటే నేను పూజా మందిరంలో ఉండటానికి పూజ టైము ఇటువంటిది ఏమీ లేదండి, ఈవినింగ్ టైంలో పూజ అదేం చేసుకో. కానీ గంటల తరబడి అలా పూజా మందిరంలో కూర్చుండిపోతాను. టీవీలో ద్వారకాధీశుని హారతి వస్తుందన్నమాట అండి. అది వింటూ అసలు అలా పూజా మందిరంలో కూర్చుంటే ఎంతసేపు కూర్చున్నానో నాకే తెలియలేదండి.